హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నంతా కూడా శ్రీకృష్ణుని సెలబ్రేషన్ జరుగుతున్నాయి. వీళ్ళు ఇక్కడ గుజరాతీలు అనుకుంటా, మన మంచిర్యాలలో వీళ్ళు సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది శ్రీకృష్ణునికి సంబంధించింది. చూడండి, వాళ్ళు చాలా సరదాగా శ్రీకృష్ణుని సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా గుజరాతీ సంప్రదాయంతో వీళ్ళంతా కూడా శ్రీకృష్ణుని సెలబ్రేషన్, నిన్న శ్రీకృష్ణాష్టమి జరిగింది కదా, సో దానికి సంబంధించినటువంటి సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఇదంతా మీరు చూస్తున్నట్టయితే గోదావరి, ఈ గోదావరి దగ్గరనే వీళ్ళు సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నారు. అంటే విగ్రహం కూడా తీసుకొచ్చారు. వాళ్ళు చాలా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. అందరూ కూడా చిన్నలు పెద్దలు ఆడపడుచులు అందరూ కూడా మంచిగా నృత్యాలు చేస్తూ ఎంజాయ్ చేసుకుంటున్నారు. జస్ట్ వాళ్ళు ఇప్పుడే రావడం జరిగింది, అంటే అన్నీ సెట్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఈ దాండియా అవన్నీ కూడా ఆడతారు కదా, సో దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. అలా సరదాగా అందరూ ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఉన్నంతకాలం ఎవడైనా కానీ ఎంజాయ్ చేయాలి, లేకపోతే ఎవడికి ఎప్పుడు మరణం వస్తుంది అనేది కరోనా తర్వాత అర్థం అవ్వట్లేదు. సో ఉన్నంతకాలం మాత్రం మంచి ఎంజాయ్ చేయండి ఫుల్గా. చూడండి, వీళ్ళంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు మీరు గమనించినట్టయితే. చూడండి ఫ్రెండ్స్.